పెద్దపల్లి జిల్లా పరిధిలోని రుణమాఫీ కాని రైతులకు మద్దతుగా వెంటనే రుణమాఫీ చేయాలని కోరుతూ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రంగంపల్లి రిలయన్స్ బంక్ నుండి పాదయాత్రగా బయలుదేరి పెద్దపల్లి కలెక్టరేట్ వద్దకు చేరుకుని కలెక్టర్కు వినపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు కోరుకంటి చందర్, పుట్టమధు, దాసరి మనోహర్ రెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ రఘువీర్ సింగ్, టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి వెంటనే రైతులను మోసపుచ్చుకుంటున్న రేవంత్ రెడ్డిని వెంటనే, రేవంత్ రెడ్డి మోసపూరితమైనటువంటి మాటలకు వెంటనే
క్షమాపణ చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మరి ఎన్నో రకాల అలవి కాని వాగ్దానాలు చేయటం జరిగింది. దాంట్లో రైతు రుణమాఫీ ఒకటి. అట్లాగే మరి ఇంకా మరి మా మహిళా సోదరిమణులకు ఇచ్చిన ఎన్నో వాగ్దానాలు చేశారు. మరి అదే రకంగా మరి దాదాపు ఒక నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారు తెలంగాణ ప్రజలకు. దాంట్లో ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో అలనాడు కేసీఆర్ గారు ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో అట్లాగే రైతు బంధు ఏర్పాటు చేశారో అవన్నీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుంగలో దొక్కి కేవలం కొద్ది మందికి మాత్రమే ఈ పెద్దపల్లి జిల్లాలో దాదాపు ఒక లక్ష యాభై ఏడు వేల మంది మరి రైతులుంటే వారికి కేవలం ఒక యాభై ఏడు వేల మందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఒక లక్ష మందికి రుణమాఫీ జరగాల్సిన అవసరం ఉంది.
కలెక్టర్కు కలిసి ఈ పెద్దపల్లి జిల్లా రైతుల యొక్క ఆవేదనను తెలియజేయడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపుగా ఒక్క విషయం ఏంటంటే, ఇగో ఈ ఈ పెద్దపల్లి జిల్లాలో మొత్తం మంది రుణమాఫీ కావాల్సిన రైతుల సంఖ్య ఒక లక్ష యాభై రెండు వేల ఒక వంద ఎనభై నాలుగు. కానీ వీళ్ళు చేసిన ఎంతమంది కంటే యాభై ఒక్క వేల మూడు వందల తొంభై మూడు మంది. అంటే లక్ష మంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉన్నది పెద్దపల్లి జిల్లాలనే. కానీ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, ఖమ్మంలో మీటింగ్ పెట్టిండు, మొత్తం మందికి రుణమాఫీ జరిగిపోయింది, మేము చాలా గొప్పగా చేసినామన్నారు. ఎన్నడన్నా పదేళ్ళల్లా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడన్నా ఇటువంటి పరిస్థితి ఉన్నదా?
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకటే ఒక విషయాన్ని అడుగుతున్నా, మీరు ఖమ్మంలో మాట్లాడుతూ హరీష్ రావు రుణాలను మాఫీ చేస్తున్నా రాజీనామా చేయన్నావు కదా రేవంత్ రెడ్డి, ఇక్కడ ఇగో కలెక్టరేట్ కాడికి ఈశ్వరన్న గారి నాయకత్వంలో వస్తున్నామంటే చిట్టేటి రాజయ్య గారు ఇక్కడికి వచ్చిర్రు.
వచ్చి నాది ముప్పై ఐదు వేల రూపాయల లోనే మాఫీ కాలేదని అడుగుతా ఉన్నాడు. ఇవాళ మేము ఈ కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇస్తామని తెలుసుకొని వచ్చినటువంటి సామాన్య రైతు చిట్టేటి రాజయ్య గారు ఇవాళ ఎవరు రాజీనామా చేయాలో రేవంత్ రెడ్డి గారు ఈ సమాజానికి జవాబు చెప్పాలి. ఇందిరమ్మ మార్పు అంటే, ఇందిరమ్మ ప్రజాపాలన అంటే మీ కాంగ్రెస్ నాయకులు మాత్రమే సంతోషంగా ఉన్నారు. కిందున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెలకు కళ్యాణ లక్ష్మి వస్తలేదు, వాళ్ళ తండ్రికి వాళ్ళ అన్నకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు వస్తలేదు. ఇవాళ అరిగోస పడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కళ్ళు తెరువు రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా ప్రజల పక్షాన ఆలోచించు.
పెద్దపల్లి జిల్లాలోని రైతులందరికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతమందికి అయితే రుణమాఫీ అందిందో, ఈరోజు అనేక అడ్డంకులు చెప్పి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ ఎగ్గొట్టేటువంటి ఒక కుట్ర చేస్తున్నది. కాబట్టి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వందకు వంద శాతం రుణమాఫీ అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఎటువంటి ఆంక్షలు లేని విధంగా రైతులకు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రుణమాఫీ అందించినారో ఆ విధంగా రుణమాఫీ అందించాలని డిమాండ్ చేస్తూ, రేవంత్ రెడ్డి జరుగుతున్నటువంటి రైతుల బాధలను, రైతుల మనోభావాలను గమనించి అందరికీ కూడా రుణమాఫీ అందించాలి. లేని పక్షంలో తగిన బుద్ధి గుణపాఠం కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల ద్వారానే తెలియజెప్తామని హెచ్చరిక.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.